బ్రాహ్మణిజం, క్యాపిటలిజం ఇది కరెక్ట్. క్యాపిటలిజాన్ని వ్యతిరేకించడమే సరిపోదు, బ్రాహ్మణిజం కూడా వ్యతిరేకించాలి. కుల నిర్మూలన కోసం ఫైట్ చేయటం అంటేనే, కులాల సాంఘిక హోదా సమానత్వం కోసం ఫైట్ చేయటం అంటేనే తక్కువ చూపు చూసే బ్రాహ్మణిజంను వ్యతిరేకించడం. అయితే ఇక్కడ ఒక సమస్య మాత్రం మా దృష్టిలో ఉంది. బ్రాహ్మణిజంను వ్యతిరేకించడం వేరు, బ్రాహ్మణుని వ్యతిరేకించడం వేరు. బ్రాహ్మణుని వ్యతిరేకించడం, పుట్టుకను వ్యతిరేకించడం, పుట్టుక ఆధారంగా కుల వివక్షత ఉండకూడదని చెప్పే మనం పుట్టుక ఆధారంగా పుట్టిన మనిషి ఒక అగ్రకులంలో పుడితే అగ్రకులాన్ని ఆ మనిషిని వ్యతిరేకించడం అనే రూపంలో ఉండకూడదు. ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయం మీ దృష్టికి తీసుకురావాల్సింది ఏంటంటే, క్యాస్ట్ బేసిస్ మీద డిమాండ్ రూపొందించడమా రూపొందించకపోవడమా అనే చర్చ ఉన్నప్పుడు on the base of caste మనం డిమాండ్ చేయొచ్చు. మాదిగకు ఈ హక్కు కావాలి, మాలకు ఈ హక్కు కావాలి, యాదవ్కు ఈ బజార్లో రోడ్డు వేయాలి, ఇంకో సంచార జాతుల వారు స్కూల్ లేదు స్కూల్ పెట్టాలి అంటే ఇది క్యాస్ట్ బేసిస్ మీద డిమాండ్ పెట్టడమే. క్యాస్ట్ బేసిస్ మీద డిమాండ్ పెట్టడం కరెక్ట్. క్యాస్ట్కే అన్యాయం జరిగినప్పుడు, క్యాస్ట్కే దోపిడీ జరిగినప్పుడు, క్యాస్ట్కే పీడన జరిగినప్పుడు ఆ బేసిస్ మీద మన డిమాండ్ కూడా ఫ్రేమ్ చేయడం తప్పులేదు. కానీ ఆ క్యాస్ట్ వాళ్ళే ఫైట్ చేయాలనడం తప్పు. యాదవ స్కూల్ కావాలి, ఆ బజార్లో గొల్ల బజార్లో స్కూల్ లేదు, ఆ స్కూల్ కావాలి వాళ్ళకి దగ్గరలో అని డిమాండ్ చేయడం తప్పు కాదు. కానీ గొల్లలు మాత్రమే ఫైట్ చేయాలి, వాళ్ళు మాత్రమే ధర్నాలో పాల్గొనాలి అనేది సరైన అవగాహన కాదు. అప్పుడు ఎలినేషన్కి దారితీస్తుంది అది. మిగతా వాళ్ళకి సంబంధం లేకుండా నువ్వు ఒక చిన్న గుంపు అయిపోతావు సమాజంలో. మన సమాజంలో ఒక కులం పేరుతో ఒక గ్రూప్కు అన్యాయం జరుగుతున్నప్పుడు ఆ అన్యాయం జరగటానికి వీల్లేదని కోరుకోవటం అనేది అందరం కోరుకోవాలి. ఆ మానవత్వం అనేది అందరికీ ఉండాలి. మానవత్వమే కాదు, రైట్ రీచ్, ఇది హక్కు అని పోరాడే ఆ రెవల్యూషనరీ జీల్ కూడా అందరికీ ఉండాలి. నేను ఎక్కడ యూనివర్సిటీలోనే ఒక మాట్లాడేటప్పుడు ఒక ఉదాహరణ చెప్పాను. ఒక అమ్మాయిని నలుగురు రేప్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు ఆ అమ్మాయి దళిత అమ్మాయి అయితే మనం పది మంది ఇక్కడ ఉంటే ఒక ముగ్గురు దళితులు ఉంటే ఈ ముగ్గురే పోయి కాపాడతారా? అట్లా ఉండదు. ముగ్గురే పోయి కాపాడాలనుకోవడం అంటే అంటే ముగ్గురు నా దళిత అమ్మాయి కాబట్టి నేను కాపాడాలని అనుకుంటారంటే, ఇంకోడు కమ్మోడు రెడ్డోడు బ్రాహ్మడు ఇక్కడ ఉంటే ఇది నా కులం కాదు కదా నాకేంటి అని అనుకున్నారంటే వాడు మానవుడు కాదు. కాబట్టి భారతదేశంలో దళితులు లేదా ఎస్సీ ఎస్టీ బీసీలు నిమ్న కులాలు అనబడే వాళ్ళు పడుతున్నటువంటి బాధలు కానీ, నికృష్టమైన జీవితం కానీ, దీన్ని ఎదుర్కోవాల్సింది, ఫైట్ చేయాల్సింది కేవలం కింది వాళ్ళు కాదు, పై వాళ్ళు కూడా. ఇప్పుడు ఒక ఉద్యమానికి సిపిఎం పార్టీ సపోర్ట్ చేస్తుందంటే అర్థం ఏంటి? ఓ దళిత కోరికకు సిపిఎం సపోర్ట్ చేస్తుందంటే అర్థం ఏంటి? సిపిఎంలో ఉన్న దళితులు మాత్రమే సపోర్ట్ చేయడమా? కాదు కదా. సిపిఎం సపోర్ట్ చేయడం అంటే సిపిఎం మొత్తంగానే సపోర్ట్ చేయడం. అప్పుడు సిపిఎం అనేది ఒక ఒక కులం వాళ్ళు మాత్రమే ఉండాలి, దళితులు మాత్రమే ఉండాలి ఆ పార్టీలో?
అందరూ ఉండాలి, అందరూ ఉంటారు. పొలిటికల్ పార్టీలు అన్ని కులాల వాళ్ళు ఉంటారు. అన్ని కులాల వాళ్ళు ఉన్నప్పుడు ఒక పార్టీ సపోర్ట్ చేయడం అంటే అన్ని కులాల వాళ్ళు సపోర్ట్ చేయడమే. అట్లా సపోర్ట్ చేసే మనస్తత్వం ఉంటే నా పార్టీలో ఉంటాడు. లేదు మీరు తీసుకున్న ప్రైవేట్ రిజర్వేషన్ మాకు ఇష్టం లేదన్న రెడ్డోడో కమ్మోడు ఎవడన్నా cpim పార్టీలో ఉన్నాడంటే వాడు బయటికి పోతాడు, అంతే. ఆ పార్టీలో ఉండడానికి లేదు. కానీ రిజర్వేషన్ అమలు జరిపేటప్పుడు మాత్రం, రిజర్వేషన్ పోరాటం చేసేటప్పుడు మాత్రం ఇందులో దళితులు బీసీలు మాత్రం సపోర్ట్ చేయండి, రెడ్డి కమ్మోడు సైలెంట్గా ఉండండి. మళ్ళీ ఎప్పుడైనా రైతుల సమస్యలు, భూస్వాముల సమస్యలు, ఇట్లాంటి గిట్టుబాటు ధరల సమస్యలు వచ్చినప్పుడు వాళ్ళు వాటి ఫైట్ చేస్తారు, వీళ్ళ వరకు కామ్గా ఉండండి. ఇట్లాంటి ఏర్పాటు ఏమి cpim పార్టీలో ఉండదు. తీసుకుని ఏ లైన్కైనా అందరూ సమర్థిస్తేనే వాళ్ళు పార్టీలో ఉంటారు, లేకపోతే బయటికి పోతారు. ఈ రీతిగా చూసినప్పుడు పార్టీల్లో ఉండే కులస్తులు అనేది ఇక్కడ కూడా లింక్ పెట్టి మనం ఆలోచించాల్సిన అవసరం. నాయకత్వం ఉంటాడా, సెక్రటరీలో ఉంటాడా, సెక్రటరియట్ మెంబర్లో ఉంటాడా, కమిటీల్లో ఉంటాడా, అదొక భాగం. నేను ఇందాకే చెప్పాను, మళ్ళీ మళ్ళీ ఇంకా ఎక్కువ ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదు. ఆ ప్రాసెస్లో తప్పనిసరిగా ఆ ప్రయత్నంలో మేము ఉన్నాం. అయితే ఆ ప్రయత్నంలో ఉండడం దానివల్ల రెవల్యూషన్ అంత దాని దాని మీద ఆధారపడి ఉందని ఆ భ్రమ లేదు. ఎందుకంటే ఒక కులం వ్యక్తి నాయకత్వం వహిస్తే రెవల్యూషన్ స్పీడ్గా పోద్ది, ఇంకో కులం వ్యక్తి అయితే తక్కువ స్పీడ్లో పోద్ది అనేది ఆ రూపంలో మేము అంచనా వేయట్లేదు. ఒకవేళ ఈ అంచనా కూడా తప్పని మన చర్చల్లో పదే పదే చేస్తే భవిష్యత్తులో రుజువు అయితే అది మార్చుకుందాం, కానీ మేము అంచనాల్లో లేము.